మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 6వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. అష్టమ శృతి మీద తంతి వాద్యములతో పాడదగినటువంటి దావీదు కీర్తన. దావీదు కీర్తనలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, చదువుచున్న వారికి అంటే వారి అనుభవాలకు దావీదు మాటలు ఎంతో దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తాయి. చాలా డ్రమటిక్గాను ఉత్తర ప్రత్యుత్తరములుగా కనబడుతుంటాయి. ఈ అధ్యాయంలో దేవుని కరుణను కోరుతూ తానున్నటువంటి శ్రమల మధ్యలో దావీదు ప్రార్థిస్తున్నాడు. 2వ వచనం 3వ వచనం అదే మనకు తెలియపరుస్తుంది. యెహోవా నన్ను కరుణించుము, నన్ను కరుణించుము అని విలపిస్తున్నాడు. ఆయన జనసమూహాన్ని చూసిన ప్రతిసారి కనికరంతో కదిలించబడినట్టుగా మన సువార్త భాగంలో చూస్తాం. ఉదాహరణకు ఆయన యెరికో పట్టణం గుండా వెళ్తున్నప్పుడు ఆ త్రోవ పక్కల కూర్చున్నటువంటి గుడ్డి భిక్షకుడు దావీదు కుమారుడా నజరేయుడా నన్ను కరుణించమని కేకలు వేయగా వాని కేకలకు యేసు నిలిచిపోయాడు. అతన్ని పిలిపించాడు, అతన్ని స్వస్థపరిచాడు. లూకా సువార్త 17వ అధ్యాయంలో 12వ వచనంలో 10 మంది కుష్ఠరోగుల సంగతి మనం విని ఉన్నాం. వారు ఆయనకు ఎదురుగా వెళ్ళి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుమని ఆయన ఎదుట సాగిలపడ్డారు. కేవలం నోటి మాట చేత ఆయన వారిని పంపివేయగా మార్గంలో వెళ్తూ వారందరూ శుద్ధులయ్యారు. ఇక మత్తయి సువార్త 15వ అధ్యాయంలో తూరు సీదోను ప్రాంతముల గుండా ఆయన వెళ్తున్నప్పుడు కనాను స్త్రీ ఒకటి వచ్చి తన కుమార్తె దయ్యం బట్టి బాధపడుతూ ఉండగా దావీదు కుమారుడా కరుణించమని కేకలు వేసింది. ఇలాగా ఎన్నో ఉదాంతాలు మనం చెప్పవచ్చు. నేను అంటున్నాను, now you can. ఇప్పుడు ఆయన సన్నిధిలో ప్రార్థనా గదిలో నీ అంతరంగం నుండి ఒక కేక విననొల్లక ఆయన చెవులు మందం కాలేదు కదా. ఇక కీర్తన గ్రంథం 6వ అధ్యాయంలో 5వ వచనాన్ని మీరు గమనించండి. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు, నేను మూలుగుచూ అలసిపోయి ఉన్నాను అంటున్నాడు. దావీదుకి మరణమవుతాన అన్నటువంటి భయం కలిగింది. అందుకే ఇటువంటి మాటలు ఇక్కడ ప్రస్తావనలోకి వచ్చాయి. ఈ మాటలు దేవుణ్ణి ప్రశ్నించే విధంగా ఉన్నప్పటికీ వాటి వెనక ఆంతర్యం చెబుతాను నేను. కీర్తన 30వ అధ్యాయంలో కూడా మీరు చూడండి, 8, 9 వచనాల్లో, యెహోవా నీకే మొరపెట్టి తిని, నా ప్రభువును బతిమాలు కొంటిని, నేను గోతిలోనికి దిగినెడల నా ప్రాణము వలన ఏమి లాభము, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గురించి అది వివరించునా. ఇటువంటి మాటలే మీరు 88వ అధ్యాయంలో చూస్తారు కీర్తనలోనే.
10, 11 వచనాలు. మృతులకు నీవు అద్భుతములు చూపెదవా? ప్రేతలు లేచి నిన్ను స్తుతించెదరా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరింతురా? నాశన కూపములో నీ విశ్వాస్యతను ఎవరైనా చెప్పుకొందురా? ఈ అధ్యాయంలో మాట్లాడుతున్నటువంటి దావీదైనా లేదా కోరహు కుమారులైనా ఒకవేళ వీరు మరణిస్తే ఆయన స్తుతించడానికి ఈ ప్రపంచంలో అనేక మంది ఉన్నారు కదా. ఈ ప్రశ్నల వెనుక ఆంతర్యం ఏంటంటే, అలాగా దేవుని స్తుతించేట్టుగా మరికొంతకాలం మమ్మల్ని బ్రతికించమని వేడుకుంటున్నారు. అయితే ఈ మాటలో నుండే మరో కోణంలో మనం దీన్ని హెచ్చరికగా తీసుకోవాలి. ప్రసంగి ఏమంటారు? 9వ అధ్యాయం 10వ వచనంలో, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను శక్తి లోపము లేకుండా నువ్వు చేయము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. నీకున్న సమయాన్ని నువ్వు సరిగా యూటిలైజ్ చేసుకుంటూ నీ చేతికి ఇవ్వబడిన పనిలో శక్తి లోపము లేకుండా నువ్వు దాన్ని ముగించమంటున్నాడు. ప్రత్యేకంగా దేవునికి సంబంధించినటువంటి విషయాలు. ఇక్కడ దావీదు ఎంతటి బాధలో ఉన్నాడో 6, 7 వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడగ కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి. కారణం ఏంటి? తనకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవట. ఇటువంటి పరిస్థితులన్నిటి మధ్యలో దావీదు అంటున్నాడు, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, ఆయన నా విన్నపము ఆలకించి ఉన్నాడు. నిజముగా ఆయన విచారములను కొట్టివేయవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తానిక దేవుని స్తుతించకుండా మరణిస్తాడేమోనని దావీదు భయపడ్డాడు. 31వ కీర్తనలో ఒక మంచి మాట రాశాడు. భీతి చెందిన వాడినై నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకుంటుని, ఆయనను నేను నీకు మొరపెట్టగా నీవు నా విజ్ఞాపన ధ్వని ఆలకించితివి. తన సాక్ష్యాన్ని చెబుతూ విశ్వాసులను పురిగొల్పుతున్నాడు. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించండి, యెహోవా విశ్వాసులను కాపాడుతాడు. ఏలయనగా ఆయన బాధపడు వాని బాధను తృణీకరించేవాడు కాదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడడు, వారికి తన ముఖము దాచను లేడు. సమాజం మధ్యలో వారు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా వారి మొర ఆలకించి ఆయన వారిని విడిపిస్తాడు. ఈ అధ్యాయంలో తనకు కలిగినటువంటి ప్రాణభీతిని బట్టి 3వ వచనంలో అంటాడు, నా ప్రాణము బహుగా అదురుచున్నది, యెహోవా నా ఎముకలు అదురుచున్నవి. అయితే కన్నీళ్లతో విలపిస్తూ ప్రార్థన చేశాడు. యెహోవా అతని రోదన ధ్వనిని విని ఉన్నాడు. అతనికి కావలసినటువంటి జవాబు దొరికింది. ఇప్పుడు దావీదు శత్రువులతో మాట్లాడుతున్నాడు. పాపం చేయవారులారా, మీరందరూ నా ఎదురు నుండి తొలగిపోవుడి అంటూ శత్రువులు ఇప్పుడు సిగ్గుపడి బహుగా అదరుచున్నారు అని రాస్తున్నాడు. గతంలో శ్రమలో ఉన్నప్పుడు యెహోవా నేను నా ప్రాణము బహుగా అదురుచుంది అని రాశాడు. ఇప్పుడైతే ముగింపులో శత్రువులు బహుగా అదురుచున్నారని రాస్తున్నాడు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వాక్యంలో చెప్పబడినట్టుగా, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని. నిశ్చయముగా వాక్యం వింటున్న మీ జీవితాల్లో కూడా శత్రువు నిశ్చయముగా సిగ్గుపడి వెనకకు మళ్ళినట్లుగా నా ప్రభువు చేయునుగాక. అట్టి స్థితి మీ ప్రార్థనకు ప్రతిఫలమై ఉండునుగాక. పరమ తండ్రి యొక్క ప్రేమ, యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. God bless you. God bless you.